V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో కిడ్నాప్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే పోలీసులు కిడ్నాప్ను ఛేదించి దటీజ్ తెనాలి పోలీస్ అనిపించారు. కిడ్నాపర్లను పోలీసులు వెంబడించి మరీ పట్టుకొని బాధితుడి ప్రాణాలను కాపాడారు. తెనాలి త్రీ టౌన్ సిఐ సాంబశివరావు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కిడ్నాప్ ఉదంతం గురించి వెల్లడించారు. తెనాలి సీఎం కాలనీలో మణికంఠ అనే యువకుడు నివాసం ఉంటున్నాడు. మణికంఠను గత రాత్రి వినుకొండ నుంచి వచ్చిన నలుగురు వ్యక్తులు కిడ్నాప్ చేశారు. వినుకొండకు చెందిన లిఖితను మణికంఠ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో పెద్దల సమక్షంలోనే వివాహం చేసుకున్నాడు. అయితే అల్లుడికి అత్త విజయలక్ష్మి ప్రవర్తన నచ్చలేదు. అందుకే తన భార్యను విజయలక్ష్మికి దూరంగా ఉంచాడు. లిఖితకు తన తల్లి ప్రవర్తన నచ్చక భర్తతోనే తెనాలిలో ఉంటుంది. తన కూతుర్ని తన వద్దకు రానివ్వకపోవడానికి కారణం తన అల్లుడేనని భావించిన విజయలక్ష్మి తన అల్లుడిని చంపైనా సరే తన కూతుర్ని తనతో పాటు తీసుకువెళ్లాలని నిశ్చయించుకుంది. దీంతో అత్త విజయలక్ష్మి మరో నలుగురు వ్యక్తులతో కలిసి కిడ్నాప్ చేసేందుకు ప్లాన్ వేసింది. వినుకొండ పట్టణంలో కారు బాడుగకు తీసుకొని తెనాలి వచ్చి అల్లుడును బలవంతంగా కారులో ఎక్కించారు. ఆ పక్కనే ఉన్న అతని స్నేహితుడు గమనించి డబల్ వన్ టూకి ఫోన్ చేశాడు. అదేవిధంగా తెనాలి త్రీ టౌన్ ఎస్ఐ కరీముల్లా కూడా విషయం చెప్పడంతో వెంటనే స్పందించి వారిని వెంబడించారు. ఇంతలో కిడ్నాప్ చేసిన వారు ఊరు బయట ఖాళీ ప్రదేశానికి తీసుకువెళ్లి మణికంఠను కర్రలతోటి దాడి చేసి కొట్టారు. అదే సమయంలో ఎస్ఐ కరీముల్లా తన సిబ్బందితో పాటు మణికంఠ స్నేహితుడిని తీసుకువెళ్లి అతన్ని రక్షించారు. అత్త విజయలక్ష్మితో పాటు కిడ్నాపర్లు నలుగురిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ కోసం కోర్టుకు హాజరుపరిచినట్లు సిఐ సాంబశివరావు వివరించారు.
నిన్న రాత్రి పదిన్నర గంటల సమయంలో మణికంఠ అనేటువంటి ఒక యువకుడిని వాళ్ళ అత్తగారు, ఆమెతో పాటు వచ్చినటువంటి ఒక నలుగురు ఒక కారులో వచ్చేసి అతని సీఎం కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ ఇంటి వద్ద నుంచి కారులో బలవంతంగా ఎక్కించుకొని తీసుకొని తెనాలి అవుట్స్కట్స్కి పోయి అతని మీద కర్రలతో దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి హత్యాయత్న ప్రయత్నం కూడా చేశారు. దీనికి సంబంధించి రాబడినటువంటి సమాచారం మేరకు ఎస్ఐ కర్మిళ్ళ గారు సిబ్బంది వెంటనే వెళ్ళి అక్కడ వాళ్ళని అతన్ని రెస్క్యూ చేసి ఎవరైతే ఆ ప్రయత్నం చేశారో వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకొని తెనాలి పట్టణ పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా బాధితుడైనటువంటి మణికంఠ దగ్గర కంప్లైంట్ తీసుకొనగా ఆయన కంప్లైంట్లో చెప్పిన అంశాలు ఏంటంటే, వాళ్ళ అత్తగారైనటువంటి తిరువాయిపాటి విజయలక్ష్మి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో తన కూతుర్ని లిఖితని ఈ మణికంఠకి ఇచ్చి పెళ్లి చేసింది. అప్పటి నుంచి కూడా ఇతను పదహారు రోజుల పండగ రోజు వాళ్ళ ఊరు పోతే ఆమె ఆమెతో కొద్దిగా విభేదం వచ్చింది. అప్పటి నుంచి కూడా మీ అమ్మతో నాకు విభేదం వచ్చింది కాబట్టి నువ్వు నాతో పాటు ఉండమ్మా అని ఇక్కడ తెచ్చేసుకున్నాడు తెనాలి. ఆ తర్వాత వాళ్ళ అత్తగారు చాలాసార్లు ప్రయత్నం చేశారు తన కూతుర్ని తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో. సో ఆమె ప్రవర్తన అంటే ఇతనితో ఉన్నటువంటి బిహేవియర్, కూతురుతో బిహేవ్ చేసేటువంటి విధానం అతనికి నచ్చకపోవడంతో ఆ పాప లిఖిత కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఇది మనసులో పెట్టుకొని చాలా ప్రయత్నాలు చేసింది తన కూతురుని తీసుకుపోదామని. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ విఫలం కావడంతో చివరి ప్రయత్నంగా నిన్న రాత్రి తనకి పరిచయం ఉన్నటువంటి మల్లెల వేణుగోపాల్ అనే అతను వినుకొండ పట్టణం, అదేవిధంగా నక్కా కిరణ్ అని గుంటూరు టౌను, అదేవిధంగా బండారు యశ్వంత్ వర్ధన్ అని మన తెనాలి పట్టణమే, అదేవిధంగా బత్తుల కోటేశ్వరరావు పిడుగురాళ్ల పట్టణం, వీళ్ళందరినీ ఒక కారు తీసుకొని వచ్చి అతన్ని బలవంతంగా కిడ్నాప్ చేసుకొని తీసుకుపోయి తెనాలి అవుట్స్కట్స్లో అతని మీద భౌతిక దాడి చేయడం అనేది జరిగింది. సమయానికి కరిముల్లా ఎస్ఐ గారు, అదేవిధంగా సిబ్బంది, వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళి అతన్ని ప్రొటెక్ట్ చేసుకొని తీసుకురాబోతే ఇంకో పెద్ద సంఘటన కూడా జరుగుండేదని తెలుస్తూ ఉంది. అంటే విచారణలో అది తేలింది. సో ఈ వీళ్ళని వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కారుని, అదేవిధంగా వీళ్ళు తెచ్చుకున్నటువంటి కర్రల్ని దర్యాప్తులో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరుచుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ నిమిత్తం గౌరవ కోర్టు వారి ముందు హాజరుపెట్టడం జరిగింది. ఈ కేసులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి ఎస్కే కరీముల్లా, అదేవిధంగా కానిస్టేబుల్స్ మురళి, చిన్నబాబులని మా గౌరవ డిఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం అనేది జరిగింది.